విశాఖ సాగర తీరంలో ఖాళీ వాటర్ బాటిల్స్ తో చేప ఆకృతిలో కళాఖండం ఆకట్టుకుంటుంది. ప్లాస్టిక్ నియంత్రణకు జీవీఎంసీ వినూత్న ఆలోచన చేసింది. పర్యావరణాన్ని హరించేస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించేలా ప్రజల్లో అవగాహన పెంచేందుకు జీవీఎంసీ హార్టికల్చర్ విభాగం నూతన కార్యక్రమాన్ని చేపట్టింది. తాగి పారేసిన ప్లాస్టిక్ బాటిళ్లతో ఆర్కే బీచ్ లో తల్లి పిల్ల చేపల ఆకృతిలో కళాఖండాలను ఆవిష్కరించింది. నిత్యం పోగవుతున్న ప్లాస్టిక్ బాటిళ్లలో కేవలం 10% మాత్రమే రీసైక్లింగ్ అవుతుండగా మిగిలినవి భూమిలో కలిసిపోయి పర్యావరణ వినాశనానికి కారకాలవుతున్నాయి. దీంతో థింక్ బిఫోర్ డ్రింక్ నినాదంతో వీటిని ఏర్పాటు చేశారు. వీటి కోసం స్క్రాప్ దుకాణాల నుంచి సేకరించిన 9400 బాటిళ్లను వినియోగించినట్లు ఏడీహెచ్ దామోదర్ తెలిపారు. చేపల వద్ద ఏర్పాటు చేసిన లేజర్ లైటింగ్ కారణంగా రాత్రిపూట మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుండటంతో సందర్శకులు ఆసక్తిగా తిలకిస్తున్నారు.
చూడలేదు కదండి, చూస్తే చాలా ఇలా కూడా చెయ్యొచ్చు అని ఫీలింగ్ వచ్చింది. అదే చూడడానికి మేము గాజువాక నుంచి వస్తున్నాం. యాక్చువల్లీ లాక్డౌన్లో చాలా రోజుల నుంచి బీచ్ కూడా చూడలేదు. ఇందులో ఇది కొత్త ఇన్వెన్షన్ చూసి ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాం. బాటిల్స్ని ఇలా కూడా యూజ్ చేయొచ్చు అని మాకు కూడా థాట్స్ వచ్చింది. So will never use bottles like this. మళ్ళీ ఇటు అటు పడకుండా మేము కూడా రీసైకిల్ చేయడానికి ట్రై చేస్తామండి. చాలా బాగుందండి. బీచ్లో ఒక లుక్ వచ్చింది, మంచి లుక్, బ్యూటిఫుల్ లుక్ వచ్చిందండి.
స్ట్రక్చర్ చాలా చాలా బాగుందండి. 9000 బాటిల్స్తో చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో యూజువలీ ప్లాస్టిక్ బాటిల్స్ మనం ఇంట్లో చాలా సాఫ్ట్ డ్రింక్స్ అవి తెచ్చుకుంటాం కదా, యూజ్లెస్గా పడేస్తూ ఉంటాం డస్ట్బిన్స్లో కానివ్వండి, లేదంటే బయట ఏదైనా ఖాళీ స్థలాలు దొరికితే మనం యూజువల్గా పడేస్తూ ఉంటాం. అట్లా పడేయకుండా మనం రీక్రియేట్ చేయొచ్చు, లేదు అంటే మనం కట్ చేసి ప్లాంట్స్ పెంచుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి స్ట్రక్చర్ చేయొచ్చు అని ఈ బొమ్మని చూసాక, అంటే ఎస్పెషలీ స్ట్రక్చర్ని చూసాక నాకు అర్థమైంది. అండ్ మోర్ ఓవర్ ఆ వాటర్ బాటిల్ మీద రాసారు చూసారా, లైక్ రీసైకిల్ your attitudes అని చెప్పేసి విచ్చిన ఒక మెసేజ్ ఇచ్చారనమాట. ప్రతి ఒక్కళ్ళ యాటిట్యూడ్ is very important అని. లైఫ్లో మనకి చాలా ఫేసెస్ ఉంటాయి, అనుకోని ఫేసే ఈ లాక్డౌన్ అనమాట. సో ఈ లాక్డౌన్తో మనకి చాలా యాటిట్యూడ్ అనేది సెట్ రైట్ అయ్యి మన యాటిట్యూడ్లో చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి. సో I hope plastic విషయంలో కూడా మన యాటిట్యూడ్ చేంజ్ అయ్యి సెట్ రైట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైజాగ్ చాందని.
9000 బాటిల్స్తో చేశారంట. ఇది యాక్చువల్లీ ఇది ప్లాస్టిక్ నిషేధం కోసం ఇలాంటివన్నీ ఇలాంటివి ఇది కాకుండా ఇంకా ఎన్నో చేస్తే చాలా ప్లాస్టిక్ అనేది బాగా తగ్గుతుందని మేము కోరుకుంటున్నాం. సో ఇలాంటి వాళ్ళని, ఇలా చేసిన వాళ్ళని, రీసైకిల్ చేసిన వాళ్ళని మనం ప్రోత్సహిస్తే ఇలాంటివి ఎన్నో అందువల్ల కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇలా 9000 ఈ రెండు చిన్న చిన్న ఫిషెస్ టైప్ కట్టడం జరిగింది. ఇలాంటివి యానిమల్స్ కూడా ప్లాన్ చేస్తే చిన్నపిల్లలు కూడా చూసారా మీకు ఎలాగ వస్తున్నారు, వాళ్ళు కూడా కొంచెం చూసి ఆనందిస్తారు. ప్లస్ మనకి రీసైక్లింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు అలాంటివి ఇలాంటివి మీరు ఇలాగా టీవీలోకి తీసుకొచ్చి మొత్తం అందరికీ తెలిసేలా చేస్తే మాత్రం ఇలాంటి కొంచెం ప్రతి ఒక్కరిలోని ఒకటి ఇది వస్తుంది, చేయాలని చెప్పి ఇది వస్తుంది. సో దానికి కూడా ఇది చేస్తున్నాను. ఇది ఇలాంటి చేయడం వల్ల నేనైతే మాత్రం బీచ్ పక్కన చేయడం వల్ల చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే అందరూ కూడా చూసి దాన్ని ఫొటోస్ తీసుకోవడం ఆల్రెడీ ఫేస్బుక్లోని వాట్సాప్లోని పెట్టడం కూడా జరుగుతుంది. సో.
యాక్చువల్లీ వైజాగ్ అంటే గుర్తొచ్చేది బీచ్. ఎందుకంటే బీచ్ చాలా ఫేమస్. చాలా చాలా మంది విజిట్ అవుతూ ఉంటారు. టూరిస్ట్ కూడా చాలా లోకల్గా ఉండే వైజాగ్ అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఎప్పుడు ఇక్కడ కొత్త కొత్త రీక్రియేషన్స్ అవుతూనే ఉంటాయి. అండ్ వైజాగ్లోని ఇలాంటిది వేస్ట్ వాటర్ బాటిల్స్లోంచి క్రియేట్ చేయడం అనేది గ్రేట్. జీవీఎంసీ వాళ్ళకి ఇలాంటి ఐడియాస్ వచ్చడం చాలా గ్రేట్. అండ్ వేస్ట్ అనేది ఎన్విరాన్మెంట్ మామూలుగా హార్మ్ చేస్తుంది ప్లాస్టిక్స్ అనేది. కానీ అలా వేస్ట్ చేయకుండా ఇలాగా ఫిషెస్ కానీ లేదా సంథింగ్ ఏదో టాయ్స్ కానీ ఇలాగ పెట్టడం చాలా బాగుంది. అండ్ 2 ఫిషెస్ పెట్టారు, అవి చాలా బాగున్నాయి. యాక్చువల్లీ మాది వైజాగ్, అసలు బయటకు కూడా రావట్లే, కానీ మా డాడీ తీసుకొచ్చారు ఇవి చూద్దామని. అండ్ చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కూడా దీనికి ఫొటోస్ దిగడానికి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.